హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swamy Racha. అయితే నేను బిగ్ బాస్ ఫినాలే రోజు హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. అన్నపూర్ణ స్టూడియో చుట్టూ ఒక లక్షల మంది జనాలు ఉన్నారు. ఆ జనాల్లో నేను ఒకటిని. అయితే నన్ను చాలామంది చూశారు. చూసి, అన్న మీరు guntinagaraju తమ్మును అన్న, guntinagaraju మీకు రిలేషన్ అవుతారా అన్న అని చాలామంది నన్ను అడిగారు. కొంతమంది అయితే డైరెక్ట్ నన్నే guntinagaraju అనుకొని, అన్న నువ్వు ఇంతమందిలో నువ్వు బయటికి రావద్దన్న, కొద్దిగా ఎందుకంటే అందరూ మీద మీద పడతారు అని నన్నే guntinagaraju అనుకుంటారు అంతమందిలో. కొంతమంది అయితే అన్న నువ్వు guntinagaraju బ్రదరా, నువ్వు guntinagaraju నీకేమైనా రిలేషన్ అవుతారా అనేసి చాలామంది. ఫైనాలే రోజు మళ్ళీ నేను డిసెంబర్ 3కు ఒకసారి పోయినా, గౌతమ్ ఎలిమినేషన్ పోయిన రోజు కృష్ణకాంత్ పార్క్ పోయినప్పుడు అయితే కొంతమంది అయితే యూట్యూబ్ ఛానల్లే, అరే నువ్వు guntinagaraju బ్రదరా, నువ్వు guntinagaraju relation అవుతుందా. కొంతమంది అయితే అంటే నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అక్కడ ఫ్రెండ్ కూడా అన్న guntinagaraju అప్పటికి రిజల్ట్ అదే రోజు రిజల్ట్ ఆ guntinagaraju అన్న ఆడ ఆయనకు తక్కువ ఓట్లు పడ్డాయి అనేసి ఇక్కడికే వచ్చిండు అనేసి వరకే నన్ను చూసి కూడా ఆయన అదే ఫీల్ అయిపోతుండు, అన్న నువ్వు ఈడికి వచ్చినావు అనేసి. నేనే చెప్పిన, అన్న కాదన్న నేను నాగరాజు అన్న సేమ్ ఉంటాము అనేసి నేనే చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలామంది నన్ను చూసి అన్న నువ్వు guntinagaraju అని చాలామంది అనుకున్నారు. కొంతమంది అయితే అన్న నువ్వు guntinagaraju బ్రదరా, guntinagaraju నీకేమైనా రిలేషన్ అవుతారా అనుకున్నారు. మీకు కావాలంటే మీరు చూడండి, నేను ప్రతి ఒక్క వీడియో కింద కామెంట్ పెడతారు, నువ్వు guntinagaraju brother లెక్కున్నారు, జూనియర్ guntinagaraju లెక్కున్నావు అని. మీరు కావాలంటే వీడియో కింద కామెంట్లు చూడండి, నేను కూడా కింద స్క్రీన్ షాట్ పెడతాను ఎట్లా కామెంట్ పెట్టారో. మీరు కావాలంటే చూడండి, ప్రతి ఒక్క వీడియోకు కామెంట్లు ఉంటే కామెంట్లలో ఉంటుంది, మీరు జూనియర్ guntinagaraju, guntinagaraju బ్రదరా, guntinagaraju 2 అనేసి చాలామంది. నేను కూడా చాలామంది ఫేస్ చేసిన. కొంతమంది అయితే నాతో సెల్ఫీ దిగుదామని చూసిర్రు, నేనే చెప్పేసిన అన్న నేను guntinagaraju కాదన్న, అన్న నేను సేమ్ ఉంటాము, ఇన్స్టాగ్రామ్లో నా జూనియర్ guntinagaraju ఉంటుంది. అందుకే చాలామంది ఇట్లా అంటున్నారు అని చెప్పేసి నేను ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా జూనియర్ guntinagaraju అని పెట్టిన, మోజ్ ఐడి కూడా జూనియర్ guntinagaraju అని పెట్టిన. ఎక్కడ పోయినా కానీ ఇదే ఫేస్ చేస్తున్నా, సేమ్ జూనియర్ guntinagaraju, guntinagaraju అన్న లెక్కున్నావు, guntinagaraju 2 అనేసి. నిజానికి కూడా నాకు కూడా కొద్దిగా హ్యాపీగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా అట్లా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. నన్ను చూసి మీరు guntinagaraju అనుకుంటురా, జూనియర్ guntinagaraju అనుకుంటురా, మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, నేనైతే ఇట్లా ఫేస్ చేసిన, ఎక్కడికి పోయినా కానీ మీరు guntinagaraju అన్న లెక్కనే ఉన్నారు, మీరు జూనియర్ guntinagaraju, guntinagaraju రిలేషనా అనేసి చాలామంది నన్ను అడిగారు. ఇదైతే నేను ఫేస్ చేసిన ఫ్రెండ్స్, మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి కింద. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఒపీనియన్ నేను చెప్పాను. Okay, bye.